హైదరాబాద్లో గత 21 ఏళ్లుగా ప్రత్యేక అనుభూతులను పరిచయం చేస్తూ వింటర్ ఉత్సవ్ మేళాను నిర్వహిస్తున్నారు. necklace road people plaza మైదానంలో ఈ ఏడాది కశ్మీర్ అందాలను భాగ్యనగర వాసులకు పరిచయం చేసే ఉద్దేశంతో వింటర్ ఉత్సవ్ మేళా ఏర్పాటు చేశారు. కశ్మీర్లోని ప్రకృతి అందాలను భాగ్యనగర వాసుల ముందుంచారు. మైనస్ డిగ్రీ చలిలో ఎగ్జిబిషన్ ప్రవేశద్వారం ప్రత్యేక టన్నల్ గుండా వెళ్తూ కశ్మీర్ అందాలను తిలకించేలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. సాగర తీరంలో చలికాలంలో నగరవాసులను అలరించేందుకు ఏర్పాటు చేసిన ఆ మేళాకు సందర్శకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. కాశ్మీర్ సెట్టింగులతో కశ్మీరు అందాలు కళ్లకు కట్టినట్లు ఏర్పాటు చేశారంటూ పర్యాటకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, చాలా నచ్చింది. స్నో అదంతా ఎంజాయ్ చేస్తున్నాము. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా బాగుందండి అనిపిస్తుంది. కాశ్మీర్ వెళ్ళకున్నా కూడా ఇక్కడ హైలైట్గా బాగా అనిపిస్తుంది.
ఆ మేళాలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు 200కు పైగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. కాస్మోటిక్స్, తినుబండారాలు, గృహోపకరణ వస్తువులు, వివిధ రకాల దుస్తులు, ముఖ్యంగా చలికాలంలో ధరించే స్వెటర్స్, గ్లౌజ్ వంటివి ఏర్పాటు చేశారు. పిల్లలు, పెద్దలు ఆహ్లాదంగా గడిపేందుకు అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు సందర్శకుల కోసం అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
హైదరాబాద్ ప్రజల గురించి ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఆకర్షణీయమైన మినీ కాశ్మీర్ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ప్రేక్షకులకు మినీ కాశ్మీర్ ఏర్పాటు చేయడం జరిగినది. ప్రత్యేకంగా ఇక్కడ స్టాల్స్ మరియు అమ్యూజ్మెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 10 గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ డిసెంబర్ 31 తారీఖు వరకు ఉంటుంది.
సాగర తీరంలో కశ్మీర్ అందాలను తిలకిస్తూ నగరవాసులు మురిసిపోతున్నారు. కశ్మీర్ వెళ్లిన అనుభూతి పొందుతూ ఎంతో ఆనందంగా నృత్యాలు చేస్తూ ఉల్లాసంగా గడుపుతున్నారు.